నమస్కారం. డాక్టర్ అలిస్టర్ ఫించ్ మరియు అతని సహాయకుడు ఓమర్ ఒక పురాతన ఈజిప్ట్ సమాధి కనుక్కున్న కథ. ఆ సమాధిలో the shadow Pharaoh అని పిలువబడే రాజు గురించి భయంకరమైన కథలున్నాయి. వారు లోపలికి వెళ్ళినప్పుడు వారికి ఎలాంటి భయానక అనుభవాలు ఎదురయ్యాయో ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ అలిస్టర్ అబ్సిడియన్ సర్కోఫాగస్ రాతి శవపేటికను తాకగానే ఒక భయంకరమైన గురగుర శబ్దం వినిపించింది. దీపాలు రెపరెపలాడాయి. గది నిండా భయంకరమైన నీడలు కమ్ముకున్నాయి. అలిస్టర్ గుండె వేగంగా కొట్టుకుంది. అతనికి ఏదో అదృశ్య శక్తి తనపై ఒత్తిడి చేస్తున్నట్లు అనిపించింది. అతని చెవుల్లో పురాతన, అర్థం కాని మాటలు వినిపించాయి. ఓమర్ భయంతో వణికిపోయాడు. తన మత ప్రార్థనలు చెప్తూ అక్కడి నుండి పారిపోవాలని చూశాడు. కానీ అలిస్టర్ కళ్ళు ఆ సర్కోఫాగస్ పైనే స్తంభించిపోయాయి. అతనికి ఆ నీడ రూపం స్పష్టంగా కనిపించినట్లు అనిపించింది. దాని కళ్ళు నిప్పు కణికల్లా మండిపోతున్నాయి. చుట్టూ ఉన్న వెలుతురుని సైతం అది మింగేస్తున్నట్లు అనిపించింది. అంతలో ఆ సర్కోఫాగస్ మూత కొద్దిగా కదిలింది. దాని లోపల నుండి నెమ్మదిగా ఒక నల్లటి నీడ పైకి లేవటం మొదలుపెట్టింది. ఆ నీడకు స్పష్టమైన ఆకారం లేదు. కానీ అది మనిషి రూపంలో ఉన్నట్లు, దాని చేతులు పొడవుగా, సన్నగా ఉండి గోడలను తాకుతున్నట్లు అనిపించింది. గది ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోయింది. ఓమర్ పెద్దగా కేక వేశాడు. డాక్టర్ అలిస్టర్ కూడా భయంతో గట్టిగా అరిచాడు. ఆ నీడ వారి వైపు నెమ్మదిగా కదిలింది. దాని కళ్ళలోని ఎరుపు రంగు మరింత ప్రకాశవంతంగా మారింది. వారి గుండెలు గట్టిగా కొట్టుకున్నాయి. వారు పారిపోవడానికి ప్రయత్నించారు, కానీ వారి కాళ్ళు కదలడం లేదు. ఆ షాడో ఫారో యొక్క శక్తి గదిని పూర్తిగా ఆవరించింది. అలిస్టర్ తన చేతిలోని టార్చ్ లైట్ను దానిపై వేయడానికి ప్రయత్నించాడు. కానీ వెలుతురు ఆ నీడలోకి వెళ్ళిపోయింది. దానికి ఎలాంటి ప్రభావం చూపడం లేదు. అది వారి ఆత్మలను లాగేసుకోవడానికి వస్తున్నట్లు అనిపించింది. అలిస్టర్ తన కళ్ళు మూసుకొని చిన్నతనంలో అమ్మ నేర్పిన ప్రార్థనను గుర్తు చేసుకున్నాడు.